Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు భారీ శుభవార్త, ఖాతాల్లోకి 10,000 జమ. అదేందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తెలంగాణలో పలు జిల్లాల వ్యాప్తంగా అకాల వర్షం కురుస్తున్నది. దీనికి కారణంగా పలు చోట్ల పంట నష్టం జరిగింది. చేతికి వచ్చిన పంటంతా నిలిచిపోవడంతో రైతన్నలు తీవ్రంగా నష్టపోయారు. దీంతో ఎక్కువగా నిమ్మ, బత్తాయి, దానిమ్మ పంటలకు తీవ్రంగా దెబ్బతిన్నాయి. వరి ధాన్యం పంటలు ఎక్కడెక్కడ ఒరిగాయి, పొలంలో మొదలు కూడా వచ్చేశాయి. నష్టపోయిన రైతులకు అందుకునేందుకు సీఎం రేవంత్ రెడ్డి సర్కారు ముందొచ్చి చేయడం జరిగింది. నష్టపోయిన రైతులకు ఎకరానికి 10,000 ఇచ్చేందుకు నిర్ణయం తీసుకున్నారు. దీనికి 15.81 కోట్ల చెల్లించనున్నారు. లోక్సభ ఎన్నికల కోడ్ సందర్భంగా ఎన్నికల సంఘం అనుమతితో నేడో రేపో రైతు ఖాతాలోకి జమ కానున్నాయి. మంత్రులు సంక్షేమంలో క్షేత్రస్థాయిలో పర్యటించి అంచనా ఆధారంగా పంట నష్టం పరిహారం చెల్లిస్తున్నారు. ఇప్పటి వరకు 15.246 మంది రైతులకు 15.814 ఎకరాల్లో పంట నష్టం జరిగినట్టు ప్రభుత్వం అంచనా వేసింది. దీంతో పాటు ఆగస్టు 15 లోపు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. వీటితో పాటు రైతు భరోసా పథకం ద్వారా 15,000 రైతు ఖాతాలోకి వానాకాలం సీజన్ నుంచి జమ చేయనున్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.